ఎస్పీ సార్ ఆదేశాల మేరకు, మా కర్నూలు డిఎస్పీ గారి ఆదేశాల మేరకు క- నేను సిఐ సార్ కోడుమూరు పట్టణం తెలియపరిచింది ఏమనగా, ఎవరైనా మైనర్ పిల్లలకి బైకులు ఇవ్వడం, డ్రంక్ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం, అంటే తాగి రోడ్ల మీద విచ్చలవిడిగా ఆ, నడపడం, అట్లా వెహికల్ ఉంటే ములాజు లేకుండా కేసులు రిజిస్టర్ చేస్తాము. ఇప్పటికే కోడుమూరులో చాలా కేసులు మైనర్ పిల్లలు గుర్తించిన వాళ్ళ పేరెంట్స్ మీద కేసు కడతాం, పిల్లల మీద కాదు. వాళ్ళ తల్లిదండ్రుల మీద తీసుకొచ్చి ఇప్పటికే చాలాసార్లు పేరెంట్స్ పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఇంకా ఫర్దర్గా అవి ఉండవు, కేసులు రిజిస్టర్ చేయడం అవుతుంది. ఇంకా డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది రోజు చేస్తున్నాం, కండక్ట్ చేస్తున్నాం, మీరు చూస్తున్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలో మాత్రం ములాజు ఉండదు. ఎనీ ఎవరైనా కానీ సార్ మళ్ళీ మేము తెలియక తాగి తాగినప్పుడు అంటే ఎట్టి పరిస్థితుల్లో బండి ఎక్క ఎక్కకూడదు. As a driving motor vehicle act ప్రకారం తాగిన వ్యక్తి కష్టం మోటార్ మోటార్ సైకిల్ తోలకూడదు. అతను అతను తోలడంతో పాటు అతను ప్రమాదానికి గురి కావడం కాకుండా మళ్ళీ ఇతరులు వాళ్ళ ఫ్యామిలీస్ మెంబర్స్ ఎవరైనా వస్తుంటారు ఏదో టెంపుల్ కానీ, వాళ్ళని డిస్టర్బ్ అయ్యి వాళ్ళ లైఫ్ డిస్టర్బెన్స్ అయిపోయి అంత ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరు కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే మ- మందు తాగి వాహనాలను నడపొద్దండి. మైనర్ పిల్లలకి అంటే పద్దెనిమిది లోపు పద్దెనిమిది ఏళ్ళ లోపు పిల్లలకి బైకులు ఇచ్చి వాళ్ళు విచ్చలవిడితనానికి మీరు ప్రోత్సహించి వాళ్ళ తల్లిదండ్రులు రేపొద్దున ఒక కేసు నమోదు చేసుకుని కోర్టు ముందు హాజరయ్యే పరిస్థితి తెచ్చుకోవద్దండి. ఓకే.